తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు ఆదివారం ఉదయం ప్రెస్ మీట్ పెట్టారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఏపీలో మద్యం స్కామ్ ఎలా జరుగుతుందో పూసగుచ్చినట్టుగా వివరించారు. మధ్యాహ్నానికి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఢిల్లీ వెళ్లారని, అమిత్ షాను కలిసి మద్యం స్కామ్పై ఫిర్యాదు చేశారన్న సమాచారం బయటకు వచ్చింది. అప్పటి వరకు పురంధరేశ్వరి ఢిల్లీ పర్యటనపై సమాచారమే లేదు. కానీ ఢిల్లీ వెళ్లడమే కాదు, అమిత్ షాను కలిసి మద్యం స్కామ్పై దర్యాప్తు చేయాలని కోరడం కూడా జరిగిపోయింది. ఒకే రోజు ఏపీ మద్యం స్కామ్ విషయంలో జరిగిన పరిణామాలతో ఒకదానికి ఒకటి సంబంధం లేదు. కానీ తెర వెనుక మాత్రం ఏదో లింక్ ఉన్న అభిప్రాయం బలపడుతోంది. ఆంధ్రప్రదేశ్లో మద్యం విధానంపై నాలుగేళ్లుగా తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ అధికారంలోకి రాగానే మద్యం వ్యాపారం అంతా వైసీపీ గుప్పిట్లోకి వెళ్ళిపోయింది. దశల వారీగా మద్యం నిషేధం పేరుతో పాలసీ మార్చేసి ప్రభుత్వం పేరుతో వైసీపీ స్వాధీనంలోకి షాపులు వెళ్లేలా చేశారు. అక్కడి నుంచే భారీ స్కామ్ జరుగుతుందన్న ఆరోపణలు అప్పటి నుంచి ఉన్నాయి. ఏపీ మద్యం దుకాణాల్లో ప్రముఖ బ్రాండ్లు ఏవీ అమ్మరు. ఏపీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి బినామీ కంపెనీల పేరుతో తయారు చేసిన నాసిరకం బ్రాండ్లు మద్యం తయారీ, రవాణా, అమ్మకం మొత్తం వైసీపీ కనుసన్నల్లోనే ఉంటుంది. పైగా ఎలాంటి ఆన్లైన్ లావాదేవీలు ఉండవు. నాలుగేళ్ల తర్వాత తీవ్రమైన ఆరోపణలు రావడంతో ఆన్లైన్ ప్రవేశపెట్టామని చెప్పారు. కానీ ఎక్కడా వాటిని వాడటం లేదు. రోజుకు లక్ష అమ్మామని చెబితే అందులో వెయ్యి కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉండడం లేదు. మిగిలిన వాటికి బిల్లులు ఉండడం లేదు. ఎంత అమ్మకం అని వారు లెక్క రాస్తే అదే అమ్మకం ఏపీలో అమ్ముతున్న మద్యం విషపూరితమని రఘురామకృష్ణంరాజు గతంలోనే కేంద్రానికి ఫిర్యాదు చేశారు. తాను స్వయంగా టెస్ట్ చేయించిన శాంపిల్ రిపోర్ట్ను కూడా పంపించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో ఇరవై ఐదు శాతం మద్యం తాగడం వల్ల మరణాలు పెరగడం, ఆసుపత్రి పాలయ్యే వారి సంఖ్య పెరగడం వంటి వాటిలో షెల్ కంపెనీలు పెట్టారన్న ఆరోపణలు కొంతకాలంగా ఉన్నాయి. వీటిపైన విచారణ జరిపి ఇప్పటికే ఓ ప్రాథమిక అంచనాకు వచ్చారని చెబుతున్నారు. అన్ని కొలిక్కి రావడంతోనే ఇప్పుడు రాజకీయంగా హడావుడి ప్రారంభించి విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు అంటున్నారు.